హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సండే అంటే స్పెషల్ కదా, స్పెషల్ డే అసలు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే మా ఆయన చేపల కర్రీ చేయబోతున్నాడు. చూడండి, అసలు కర్రీ చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు మీతో చెప్తుంటే నిజంగా నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుందనమాట కర్రీ అయితే. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, మా ఆయన అయితే కింద మొక్కలైతే వేసి వర్షంలో తడిచిపోయి అయితే పైకి వచ్చారు. వచ్చిన ఆయన అయితే నేను కర్రీ అయితే వండమని చెప్పేసి ఆయనకి అప్పచెప్పాను అనమాట. మా ఆయన అయితే వంటలు చాలా బాగా చేస్తారు. చూడండి, ఒక చెఫ్ అయినా. మా బుడ్డోడు మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పేయండి వాడికి. ఎంత క్యూట్గా చూడండి, అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు. అలాగే మా ఆయన అయితే బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఆయనే వంటలు చేసుకుని అయితే తినేవారంట, అందుకే ఇంత బాగా చేస్తున్నారేమో మరి. నాకైతే ఆయన వంటలు అయితే చాలా బాగా నచ్చుతాయి. నేను చేసే వాటికన్నా ఆయన చేసేది మట్టుకి నాకైతే బాగా నచ్చుతాయి అసలు. హస్బెండ్స్ వంట చేస్తూ వైఫ్లు కూర్చుని చూస్తుంటే అసలు అలాంటి అదృష్టం ఎంతమందికి ఉంటుందండి. నాకైతే అదృష్టం ఉంది. మా ఆయన అయితే వంట చేసి పెడతారు నాకు, నేను కూడా అప్పుడప్పుడు చేస్తానులేండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంట్లోది లేదనమాట, అందుకని చెప్పేసి బయటది అయితే తీసుకొచ్చి వేశారు కర్రీలో. ఇవైతే బాగా మగ్గిపోయిన తర్వాత చూడండి ఆయన ఎలా చూస్తున్నారు, అసలు స్టైల్గా చేస్తారనమాట అసిస్టెంట్ చెఫ్ గారు. ఇప్పుడైతే కారం కర్రీకి సరిపడా అయితే కారం వేసుకుంటున్నారు. నిజంగా ఆయన అసలు ఎటువంటి మసాలాలు లేకుండా కర్రీ అయితే చాలా బాగా ప్రిపేర్ చేశారనమాట. ఓన్లీ మసాలా ఏంటంటే ఓన్లీ జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయ మాత్రమే వేసారు, బాగా మిక్సీ పట్టేసి దాన్ని. దానివల్ల అసలు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎటువంటి ఇన్స్టాంట్ మసాలాస్ వాడలేదు అసలు. చూడండి మీరే చూస్తారు కదా. ఇప్పుడైతే చేపలు వేసుకుంటున్నారు. ఈ చేప అసలు ఏంటి, చేప పేరేంటి చెప్పలేదు కదా. చేప పేరైతే కట్లా చేప అంట, మరి నేనైతే వినలేదు. నిన్నైతే మమ్మల్ని తీసుకురావడానికని మా పుట్టింటికైతే వచ్చారు మా ఆయన. అప్పుడైతే చేపను తీసుకుని వచ్చారు. నానమ్మ తాతయ్య ఇద్దరు కలిపి అయితే దీన్ని చేసి నీట్గా క్లీన్ చేసి అయితే మాకు ఇచ్చారు. నైట్ వచ్చినప్పుడే వండేసుకుందాం అనుకున్నాము, కాకపోతే ఈరోజు సండే కదా, సండే సండే చికెను మటన్ ఏం తింటాం అందుకని చెప్పేసి ఫిష్ అయితే వండుకున్నాం ఈరోజు. అది కూడా మా ఆయన చేతుల మీదుగా వండి నాకైతే పెట్టారు. టేస్ట్ ఇంకా చెప్పక్కర్లేదు. చూడండి అసలు చూస్తేనే అసలు అంత బాగా కనపడుతుంది, తింటే అసలు ఇంకెంత బాగుంటుందో మీరే చెప్పండి. ఖచ్చితంగా ఈ కర్రీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అలాగే ఈ కర్రీని చూస్తుంటే నాకు నిజంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నారు. ఉప్పే కాదు, అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి అనమాట.
జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే అదే కుమ్మేసి వేసేసారు. నేనైతే వీడియో తీయడం మర్చిపోయాను. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఫిష్ కర్రీకి అయితే ఈ కొత్తిమీరే కదండి. అలాగే హెడ్ లవర్స్ ఎవరైనా ఉన్నారా? Fish head lovers. నేను మా ఆయన అయితే హెడ్ కోసం అయితే కొట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే నాకు హెడ్లో కళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. నాలాగా మీ ఎవరికైనా ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేసేయండి. మా ఆయన తిని చెప్తున్నాడు చూడండి, కర్రీ అయితే సూపర్ ఉందని చెప్తున్నారు. అలాగే ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన వంటలు కావాలనుకున్న వారైతే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి.